రెండవ తరగతి గణితం పది నుండి తొంభై తొమ్మిది వరకు సంఖ్యలు, పేజ్ సంఖ్య ఇరవై మూడు. ఇవి చేయండి, మౌఖికంగా చెప్పండి. రమేష్ వద్ద యాభై రూపాయలు ఉన్నాయి, సీత వద్ద ముప్పై రూపాయలు ఉన్నాయి. ఎవరి వద్ద ఎక్కువ ఉన్నాయో చెప్పండి. ఈ యా యాభై అనేది ముప్పై కంటే పెద్దది కాబట్టి రమేష్ వద్ద ఎక్కువ రూపాయలు ఉన్నాయి. గణితంలో పవన్కి నలభై ఐదు మార్కులు, జానకికి డెబ్బై ఐదు మార్కులు, రజియాకు అరవై ఐదు మార్కులు, వాణికి యాభై తొమ్మిది మార్కులు వచ్చాయి. వారి మార్కుల ఆరోహణ క్రమంలో తెలపండి. ఆరోహణ క్రమం అంటే చిన్న నుండి పెద్దకి. ఈ నాలుగింటిలో చిన్నది నలభై ఐదు, నాలుగు నాలుగింటిలో చిన్నది నలభై ఐదు చిన్నది, తర్వాత యాభై తొమ్మిది, తర్వాత అరవై ఐదు, తర్వాత డెబ్బై ఐదు. ఇది ఆరోహణ క్రమం. ఐదు ఒకట్లు ఏడు పదులు, ఐదు ఒకట్లు, ఒకట్ల స్థానంలో ఐదు, తర్వాత పదులు ఏడు పదులు ఏ డెబ్బై ఐదు. ఇరవై ప్లస్ ఐదు is equal to ఇరవై ఐదు వచ్చేటట్లు వచ్చేటట్లు ఒక రాత లెక్కను తెలపండి. రాజు వద్ద ఇరవై చాక్లెట్లు, రాణి వద్ద ఐదు చాక్లెట్లు ఉన్నాయి. ఇద్దరి వద్ద మొత్తం ఎన్ని ఇరవై ఐదు చాక్లెట్లు ఉన్నాయి. ఇద్దరి వద్ద మొత్తం ఇరవై ఐదు చాక్లెట్లు ఉన్నాయి. నాలుగు ఐదు ఏడులతో ఏర్పడే వీలైనన్ని రెండు అంకెల సంఖ్యలు రాసి వాటి పదులు ఒకట్ల ఒకట్లు రాయండి. డెబ్బై ఐదు, దీన్ని తిప్పి రాద్దాం. దీన్ని తిప్పి రాస్తే డెబ్బై ఐదు, డెబ్బై ప్లస్ ఐదు, తర్వాత నలభై ఐదు, నలభై ప్లస్ ఐదు యాభై నాలుగు, యాభై ప్లస్ నాలుగు, తర్వాత డెబ్బై నాలుగు, డెబ్బై ప్లస్ నాలుగు నలభై ఏడు, నలభై ప్లస్ ఏడు. ఈ విధంగా రాయాలి. ఇరవై ముప్పైల మధ్య గల సంఖ్యలకు సున్నా చుట్టండి. ఇరవై ముప్పై అంటే ఇరవై ఆరు, ఇరవై రెండు, తర్వాత ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ఈ విధంగా సున్నా చుట్టాలి. ఒకట్ల స్థానంలో నాలుగు గల సంఖ్యలు సున్నా చుట్టండి. ఒకట్ల స్థానం ఇది కాదు, ఇది ఒకట్ల స్థానంలో ఎనభై నాలుగు, తర్వాత యాభై నాలుగు, డెబ్బై నాలుగు, అరవై నాలుగు, ముప్పై నాలుగు. ఈ విధంగా ఒకట్ల స్థానంలో నాలుగు ఉన్న సంఖ్యలను సున్నా చుట్టండి. ఎలుక తోక ఆట ఆడండి. చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్యకు ఎలుక తోకను పొడిగిస్తూ వరుసలో కలపండి. పొడిగిస్తూ వరుసలో కలపండి. ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై నాలుగు తర్వాత ముప్పై రెండు, ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిది, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై ఒకటి, అరవై మూడు, అరవై ఎనిమిది, డెబ్బై, డెబ్బై నాలుగు, డెబ్బై ఎనిమిది, ఎనభై, ఎనభై ఐదు, తొంభై రెండు, తొంభై తొమ్మిది. ఈ విధంగా తీయాలి. గుట్టపైకి దారి చూపండి. కింది వరుస నుండి ప్రారంభించండి. ప్రతి చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్యకు చేరండి. పైకి కానీ పక్కలకు కానీ వెళ్ళండి. కిందకు వెళ్ళరాదు. చివరికి తొమ్మిదిని చేరండి. ఇలా వీలైనన్ని దారులు చూపండి. ఇక్కడ పుస్తకంలో ఇచ్చిన మనకు ఉదాహరణ ఇవ్వడం జరిగింది. ఉదాహరణ చేద్దాం. ఇరవై, పంతొమ్మిది, పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు, ఇరవై నాలుగు తర్వాత ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిది తర్వాత నలభై ఏడు, నలభై ఏడు తర్వాత యాభై నాలుగు, యాభై నాలుగు తర్వాత ఎనభై ఏడు, ఎనభై ఏడు తర్వాత తొంభై నాలుగు, తొంభై తొమ్మిది. అదేవిధంగా ముప్పై ఐదు, ముప్పై ఏడు, నలభై ఒకటి, నలభై మూడు, నలభై మూడును యాభై ఏడు, అరవై మూడు, డెబ్బై ఐదు, డెబ్బై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది. ఈ విధంగా దారి కనుక్కోవాలి.
ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.